YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో ఒక మండలం ఉంది. ఆ మండలం వైఎస్ కుటుంబీకులకు కంచుకోట లాంటిది. ప్రతి ఎన్నికల్లో ఆ మండలంలోని ఓటర్లు, ఆ మండలంలోని ప్రజలు వైఎస్ కుటుంబీకులకు ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందించి మెజార్టీ ఓట్లను ప్రతి ఎన్నికల్లో సాధిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆ మండలానికి వైఎస్ కుటుంబానికి ఉన్నటువంటి సంబంధాలు అలా ఉన్నాయి. ఇకపోతే ఈ అంశం నేను చెప్పే ముందుగా మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, అటు తర్వాత ఈ ఛానల్ షేర్ చేసి, అటు తర్వాత మీరు కామెంట్ కూడా పెడితే, మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి అటు తర్వాత కామెంట్ పెడితే, ఇంకా నలగరితో సబ్స్క్రైబ్ చేపించి ఈ ఛానల్ను ముందుకు నడిపిస్తే ఇదే వీడియో ఇంకా 10 మంది చూసేదానికి మీరు అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే, పులివెందుల నియోజకవర్గంలో చెప్పాను కదా, వైఎస్ కుటుంబీకులకు కంచు కోట అదే లింగాల మండలం. లింగాల మండలంలో ప్రతి ఎన్నికల్లో వైఎస్ కుటుంబీకులకు లీడ్ చేస్తూ ఉంటుంది. ఒకానొక సమయంలో భారీగా ఎన్నికల జరిగాయి. ఆ ఎన్నికల అంశంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశ్చర్యానికి గురి అయ్యారు. ఎందుకు అంటే ఆయన ఎన్నికల్లో ఓడిపోతాడు అనే అపనమ్మకం అప్పట్లో ఉండేది. కానీ కౌంటింగ్ రోజు ఆ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డిని కాపాడింది ఓ లింగాల మండలం అనే సెంటిమెంటు వచ్చింది. ఆ విధంగా ముఖ్యంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఓ మీటింగ్ పెట్టుకుని లింగాల మండలంలోని ప్రజలు నన్ను గెలిపించారు, మీరు లేకుంటే నేను ఓటమి చవి చూసేవాడిని అని ఆయన అభినందనలు కూడా తెలిపారు లింగాల మండల ప్రజలకు. ఇది లింగాల మండల ఓటర్ల తీరు. ఇక ఈ విషయం నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, ప్రస్తుతం ప్రతి ఎన్నికల్లో లింగాల మండలం లీడ్ చేస్తుంది, వైకాపా కుటుంబీకులకు సపోర్ట్ చేస్తుంది. కానీ కొంత litikestion సృష్టిస్తుంది. ఆ లిటిగేషన్లు ఏమిటి అని వివరాల్లోకి వెళితే, గతంలో నారా చంద్రబాబు నాయుడు ఆయన లింగాల మండలంలో పర్యటించాడు. నారా చంద్రబాబు నాయుడు లింగాల మండలంలో పర్యటించినప్పుడు ఆయనపై లింగాల ప్రజలు తిరగబడ్డారు. ఆయన ఓ ఛాలెంజ్ అంశంగా మాట్లాడినట్టు అప్పట్లో ఓ సంఘటన జరిగింది. అటు తర్వాత ఎస్సీనో ఎస్టీనో ఓ మహిళ మరణించింది. ఆ మహిళ మరణించడం పట్ల తెలుగుదేశం నేతలు స్పందించారు. ముఖ్యంగా తెలుగుదేశం నాయకురాలు అయినటువంటి అనిత లింగాలేకి వచ్చి అక్కడ ఓ చర్చాంశనీయంలో భాగంగా ఆమె పర్యటించింది. ఆమె మీద కూడా కేసు పెట్టినట్లు అప్పట్లో ఆ సంఘటన పెద్ద రాద్ధాంతంగా అప్పట్లో మారింది. అటు తర్వాత మొన్న పర్యటన చేసింది ఎవరు? వైఎస్ షర్మిలారెడ్డి. లింగాల మండలంలో పర్యటన చేసినప్పుడు షర్మిలారెడ్డి మీద కూడా లింగాల మండల ప్రజలు తిరగబడ్డారు. షర్మిల కూడా ఓ ఛాలెంజ్ అంశంగా మాట్లాడిన సంఘటన కూడా అప్పుడు జరిగింది. తరువాత ఈ మధ్య కాలంలో ఎమ్మెల్సీ ఎన్నికల సమయంగా అక్కడ లింగాల మండలంలో ఓ బూతులో ఏదో జరుగుతుంది అని అనుమానంతో బీటెక్ రవి ఆ బూత్ వద్దకు వెళ్ళాడు. బీటెక్ రవి మీద కూడా అక్కడ తిరగబడ్డారు. అక్కడ ఘర్షణ వాతావరణం ఏర్పడింది. పోలీసులు అక్కడ చాకచక్యంగా ప్రవర్తించడంతో ఘర్షణ వాతావరణం అక్కడ వెను కడుగు వేసినట్లు ఉండింది. ఈ తతంగమంతా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చింది అంటే, ప్రస్తుతం లింగాల మండలంలో ఎన్నికల పర్యటన సందర్భంగా బీటెక్ రవి పర్యటించాడు. దాదాపు 15 కుటుంబాలను తెలుగుదేశం పార్టీలో చేర్పించుకున్నాడు. ఈ 15 కుటుంబాలను తెలుగుదేశం పార్టీలో చేర్పించుకోవడంతో వైకాపా నేతలకు అక్కడ ఎందుకో మండినట్లు ఉంది. ఆ చేరినటువంటి వారిపై దాడులు చేశారు అని బీటెక్ రవినే స్వయంగా వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో అక్కడ ఉన్నటువంటి ఎస్ఐతో మాట్లాడి కేసు నమోదు చేసినట్లు పత్రికల్లో వచ్చింది. ఈ విధంగా లింగాల మండలం వైఎస్ కుటుంబీకులకు ప్రతి ఎన్నికల్లో లీడు ఇస్తుంది. కానీ ఎందుకో లిటికేషన్ సృష్టించి ఆ లింగాల మండలం చర్చాంశనీయంగా మారుతూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.